దగ్గర వెనక్కి రండి, లాంగ్ రండి. బండి సామాన్లు బండి.
ఇవేమన్నా దగ్గర పెట్టాలా, సరిపోతుందా?
కొంచెం దగ్గరగా ఏమన్నా ఒకటి చేతిలో పెట్టుకోండి సార్.
టెంపుల్ అది.
Okay
mic.
Okay sir.
Manikanta చూద్దాం, తమ్ముడు మారు మీరు ఫేస్ కట్టు మీసాలు ఏమో ఏమో వస్తుంది, ఇట్లా వస్తాడు.
ఓకేనా? తీసుకో. లో నమోదైన ఒక కేసులో మొత్తం ఐదుగురు ముద్దాయిల్ని మన ప్రకాశం, గుంటూరు పలు జిల్లాలలో కూడా వీళ్ళు అన్ని రకాల క్రైమ్స్ చేస్తుంటారు. వీళ్ళు చైన్ స్నాచింగ్స్ చేస్తుంటారు, ఏవైతే సరే లాక్స్ చేస్తున్నాయో ఆ హౌసెస్ బ్రేక్ చేస్తుంటారు, టూ వీలర్ అఫెన్సెస్ చేస్తుంటారు, ఇంట్లో ఉన్న టీవీలు అవి కూడా తీసుకొని వెళ్ళిపోతుంటారు, బంగారము, వెండి. ఇంతే కాక టెంపుల్స్ ఏవైనా ఉన్నా టెంపుల్స్ను కూడా వీళ్ళు రెక్కి చేసి టెంపుల్స్లో ఉండే విలువైన వస్తువులు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే ఈ నెల 6వ తారీఖు మార్చిలో ఒక బైక్ మన పూతలపట్టు మండలంలో థెఫ్ట్ అయిందన్న సమాచారం మీదకు మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో భాగంగా వివిధ సీసీ కెమెరాలు, చుట్టుపక్కల ఎంక్వైరీస్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక పర్సన్ని మనం ఐడెంటిఫై చేసాము. సో ఆ పర్సన్ ఎవరు, అతను ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే మనకి బయటకు తెలిసిన వివరాలు ఏంటంటే ఇందులో A1 Hemachandra ఎవరైతే ఉన్నారో అతని మీద సుమారుగా 60 కేసులు ఉన్నాయి. ఇతని మీద 20 వరకు నాన్ బెయిలబుల్ వారెంట్స్, అంటే అతన్ని అరెస్ట్ చేయమని వివిధ కోర్టులో ఇచ్చిన వారెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. A2 Suresh, ఇతని మీద 27 కేసులు ఉన్నాయి. ఇందులో మూడో ముద్దా అయిన A3 Sheikh Mastan, ఇతని మీద టోటల్గా 57 కేసులు ఉన్నాయి. అండ్ A4 A5 మీద ప్రీవియస్గా కేసెస్ లేవు, కానీ వీళ్ళంతా వీళ్ళు చేసే అఫెన్సెస్లో తోడ్పడుతున్నారు అండ్ వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడము, రిసీవర్స్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తంగా ఐదుగురు ముద్దాయిలను కూడా ఈ కేసులో మనం అరెస్ట్ చేశాము.
వీరు ఇందులో ఎవరైతే A1 ఉన్నాడో ఈ హేమచంద్ర మన దగ్గరే ఉన్న తవణంపల్లి మండలం చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. A2 Kondaraju Suresh CS మండలం ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తి. A3 Puttur town Tirupati జిల్లాకు సంబంధించిన వ్యక్తి. A4 Varaprasad, ఇతను సత్యసాయి జిల్లా ఓడిసి మండలంకి సంబంధించిన వ్యక్తి. A5 Sanjay Kumar, ఇతను కూడా చిత్తూరు రూరల్ మండలంకి సంబంధించిన వ్యక్తి. సో వీళ్ళందరూ కూడా వేరు వేరు జిల్లాల నుంచి ఉండి వీళ్ళు చేసే అఫెన్సెస్ కూడా అన్ని జిల్లాలలో ఉన్నాయి. కడప, ఈవెన్ ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా అండ్ బద్వేలు పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళ మీద మొత్తం కేసులు ఉన్నాయి. సో ఈ నెల 6వ తారీఖు జరిగిన ఈ కేసులో 10 రోజుల్లోనే మనము అందరి ముద్దాయిల్ని అరెస్ట్ చేసి
27 సంవత్సరాలు,
20 వారెంట్లు పెండింగ్ ఉన్నాయి.
చిన్న వయసు, 27 సంవత్సరాలు 60 కేసులు.
ఉన్నారు. ఎస్పీ గారు నేను చెప్పిన వాళ్ళని బదిలీ కూడా చేయడం లేదు, అందుకే ఈ మర్డర్ జరిగిందండి. అంటే ఈ జ్యువెలర్ క్రాఫ్ట్ పైన మెడపైన కత్తి పెట్టి బ్లాక్మెయిల్ చేయడమే అంటారా ఎట్లా సార్?
ఇప్పుడు కాదు, దీని గురించి కాదు, ఇప్పుడు దాని గురించి కాదు, ఇది దీన్ని మనం విడిగా మాట్లాడుకుందాం, ఓకేనా?
రవికుమార్,
ఇప్పుడేం రాలేదు. ఒకసారి తెలుసుకోవాలి మాట్లాడు.
శ్రీనివాసులు, సుధాకర్, తులసి, వేణుగోపాల్ రెడ్డి, గాంధీ కిరణ్, సుబ్రహ్మణ్యరాజు, గోపి.